మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? మేము టిఫిన్లు చేసాం, కాఫీలు తాగాం. కానీ నిన్న టాల ముంచి తుడిచిందే తుడిచి, కడిగిందే కడిగి, ఉతికిందే ఉతుకుతున్నావా అని అనుకుంటున్నారా? లేదు లేదండి, నిన్నటి వీడియోనే. కాకపోతే నిన్న అప్లోడ్ చేయటానికి టైం కుదరలేదు, అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. అయితే ఈ విషయంగా ఒక మాట చెప్పాలనిపించింది. ఏంటంటే, ఒకప్పుడు మా ఇల్లు తోటలో అని చెప్పాను కదా, అప్పుడు పెంకుటిల్లు అండి, తాటి వాసాలు. కానీ ఇలా పండగలకో పబ్బాలకో శుభ్రం చేసుకోవాలంటే అటక ఎక్కి దుల్ ఇల్లు దులుపుకునేవాళ్ళం. ఒక్కరోజుతో పని అయిపోయేది. అంటే పైన పెంకు, కిందేమో మట్టి నేల. మేము చానాళ్ళ వరకు పేడ మట్టితో ఇల్లు అలికామండి. అంటే అప్పట్లో అన్ని పనులు చేసాము. ఇప్పుడేమో ఇంద్రభవనం లాంటి ఇల్లు ఇంటిలోకి వచ్చాము. కాకపోతే అప్పుడే చాలా బాగుంది. అప్పుడు ఒక్క రోజుతోనే పనులు అయిపోయినాయి. ఇప్పుడు అలా కావట్లేదు, రెండు మూడు రోజులు టైం పడుతుందన్నమాట. అంటే మనము ఎంత ఆడంబరాలకు పోతామో అంత పని ఎక్కువ ఉంటుంది. మరి అంతే కదా, ఇప్పుడు కట్టుకునే ప్రతి ఇల్లు కూడా చాలా గొప్పగా కట్టుకుంటున్నామా, కబోర్డ్లని, మార్బుల్స్ అని, సీలింగ్ అని ఇలా చేస్తున్నామా. ఎంత గొప్పగా ఉంటే అంత పని ఎక్కువ అనమాట. అదండి. ఇక ఇంట్లో పని అయిపోయింది. ఇక బయట షాప్ ఎదురు కూడా కడిగేస్తున్నాను. ఇక ఇంతటితో పని అయిపోయినట్టే. కానీ ఈ పని అంతా అయ్యేసరికి సాయంత్రం మూడున్నర అయింది.